శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. శివమాధవుల కథ. అనగనగా రత్నపురం. ఆ పురంలో శివుడు, మాధవుడు అని ఇద్దరు జూదగాళ్ళు. వాళ్ళిద్దరూ మోసానికి పెట్టింది పేరు. అనేక మంది మోసగాళ్లను చేరదీసి వారు ఆ ఊరిలోని ధనవంతుల్ని బాగా దోచుకున్నారు. దోచేందుకు ఇక ఆ ఊరిలో ఏదీ లేదని, ఎవరూ లేరని తెలుసుకుని ఓ రోజు ఇలా తర్చన భర్జనలు తర్జన భర్జనలు పడ్డారు. ఇక ఇక్కడ ఉండడం అనవసరం, వేరే ఏదేని ఊరు చూసుకోవాలి, అక్కడికెళ్ళి దోచుకోవాలి. అయితే ఉజ్జయినికి పోదామా? అక్కడ శంకరస్వామిని బాగా డబ్బున్నవాడున్నాడు, రాజపురోహితుడును. వాడి వాడి సొమ్ము కాజేద్దాం. అవునవును, నేను విన్నాను, బాగా పిసినుగొట్టట. రాజుగారిచ్చే దక్షిణలలో సగభాగం అతనికి ఇవ్వాలట, లేకపోతే గొడవంటూ గొడవంటున్నాడు. డబ్బంతా ఏడు భోషాణాల్లో దాచి నేలలో పాతిపెట్టాడట. ఆ డబ్బుతో పాటు అందమైన కూతురు కూడా ఉందట అతనికి. చాకచక్యంగా ప్రవర్తిస్తే ఆ కూతుర్ని కూడా దోచుకోవచ్చు. ఆలస్యం అమృతం విషం, పద అని ఇద్దరు బయలుదేరారు. ఉజ్జయినికి చేరుకున్నారు. ముందు మాధవుడు రాకుమారుని వేషం వేసుకుని పరివారంతో ఊరి బయట శిబిరాలు ఏర్పాటు చేసుకుని విడిది చేశాడు. తరువాత శివుడు బ్రాహ్మణ బ్రహ్మచారిలా వేషం వేసుకుని నగర ప్రవేశం చేశాడు. శిప్రా నది తీరాన ఓ మఠంలో విడిది చేశాడు. అందరూ అతనిని గమనించేటట్టుగా బంకమన్ను, దర్భలు, భిక్షాపాత్ర, జింక చర్మాన్ని దగ్గర ఉంచుకున్నాడు. తెల్లవారుతూనే శరీరానికి దట్టంగా మన్ను పూసుకునేవాడు. శివుడు సూర్యకాంతిలో కాసేపు ఉండి తరువాత నదిలో స్నానం చేసేవాడు. స్నానానంతరం శీర్షాసనం వేసేవాడు. శీర్షాసనంలో చాలాసేపు గడిపేవాడు. ఆ తరువాత ఆలయానికి చేరుకునేవాడు. శివుని ఎదుట పద్మాసనంలో కూర్చుని దర్భలు ధరించి జపం చేసేవాడు. మధ్యాహ్నం అయితే కృష్ణాజనం ధరించి భిక్షాటన చేసేవాడు. భిక్షను బ్రాహ్మణుల దగ్గర నుంచే అర్థించేవాడు. మూడు భిక్షలు చాలునతనికి. వాటిని తీసుకుని వచ్చి మూడు భాగాలు చేసేవాడు. ఒక భాగాన్ని కాకులకు వేసి, మరో భాగాన్ని ఆశ్రయించిన అన్నార్తులకిచ్చి, మిగిలిన భాగంతో తన కడుపు నింపుకునేవాడు. సూర్యాస్తమయం వరకు మళ్ళీ జపమాచరించేవాడు. రాత్రి మౌనవ్రతం చేపట్టి కళ్ళు మూసుకునేవాడు. అతని దొంగ జపాన్ని నిజమనుకొని శివన్ శివుణ్ణి అందరూ అభిమానించ ఆరాధించసాగారు. అతని కీర్తి ఉజ్జయిని నగరమంతటా వ్యాపించింది. ఊరవతల శిబిరాల్లో బస చేసిన మాధవుడు బ్రహ్మాండంగా శివుడు నటిస్తున్నాడని తెలుసుకుని అతన్ని మరింతగా ప్రచారం చేసేందుకు నగర ప్రవేశం చేశాడు. శివుడు ఉన్న ఆలయం సమీపంలోనే బస చేసి రాజపుత్రునిగానే శిప్రా నదికి స్నానానికి వచ్చాడు. స్నానం చేసి పరివారంతో శివుడున్న ఆలయానికి చేరుకున్నాడు. అక్కడ జపంలో మునిగి ఉన్న శివుణ్ణి చూశాడు. భక్తులు చాలామంది ఉన్నారక్కడ. అంతా శివుణ్ణి తదేకంగా చూస్తున్నారు. ఇదే సరైన సమయం అనుకున్నాడు మాధవుడు. శివుడు పాదాల మీద పడ్డాడు. స్వామి అన్నాడు. కళ్ళు తెరిచాడు శివుడు. మాధవుణ్ణి చూశాడు. సన్నగా నవ్వాడు. ఇలాంటి తపస్వి ఇంకొకరు లేరు. హిమాలయాల్లో చూశానని తన్ని మళ్ళీ ఇక్కడ చూశాను. నా జన్మ ధన్యమైంది భక్తులతో అన్నాడు మాధవుడు. మీ కరుణా కటాక్ష వీక్షణం చాలు స్వామి, చాలు అని శివుని పాదాలు కళ్ళకద్దుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మాధవుడు. వెళ్ళిపోతున్న మాధవుణ్ణి చూస్తూ మళ్ళీ దొంగ జపం కోసం కళ్ళు మూసుకున్నాడు శివుడు. భక్తులంతా శివుణ్ణి చూస్తూ ఆహా ఓహో అనుకున్నారు. రాత్రయ్యింది. ఊరవతల మర్రి చెట్టు కింద శివమాధవులు కలుసుకున్నారు. చుట్టుపక్కల ఎవరూ లేరని గ్రహించి పగలబడి నవ్వుకున్నారు. తరువాత కడుపు నిండా కళ్ళు తాగి సుష్టుగా భోంచేశారు. తీరిగ్గా ముందు ముందు ఏం చేయాలో ఎలా చేయాలో ఆలోచించారు. తెల్లవారుతుందనగా వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయాడు శివుడు. మాధవుడు రంగంలోకి దూకాడు. పరివారంలోని దొంగని పిలిచి వాడి చేతికి పట్టుపంచని ఇచ్చి ఇలా చెప్పాడు. తీసుకొని వెళ్ళి దీనిని రాజపురోహితుడు శంకరస్వామికి ఇవ్వు. ఎవరిచ్చారని అడిగితే రాకుమారుడు మాధవుడు ఇచ్చాడని చెప్పు అన్నాడు. ఎవరతను అని శంకరస్వామి అడిగితే, పర్వాలేదు, అడగకపోయినా నా గురించి ఇలా చెప్పు. దాయాదులతో యుద్ధంలో ఓడిపోయిన రాకుమారుడు తన తండ్రి ఆర్జించిన ఆస్తిపాస్తినంతా ఆస్తిపాస్తినంతటినీ పట్టుకొని దక్షిణ దేశం నుండి ఇక్కడికి వచ్చాడని చెప్పు. అతన్ని వెన్నంటే పరివారం కూడా ఉందని చెప్పు అన్నాడు మళ్ళీ. మీకీ పట్టుపంచ ఎందుకిచ్చారంటే మీ పేరు ప్రతిష్టలు విని మిమ్మల్ని దర్శించుకునేందుకు కానుకగా ఇచ్చారని చెప్పు. మీ అభిమానం కోసం చూస్తున్నారని, వీలైతే మీ రాజాస్థానంలో ఉద్యోగాన్ని అభ్యర్థిస్తున్నారని చెప్పు అన్నాడు మాధవుడు. సరే అన్నాడు దొంగ. బయలుదేరి శంకరస్వామిని కలిశాడు. పట్టుపంచ అందజేసి మాధవుడు చెప్పినదంతా అతడికి చెప్పి సెలవు అని అక్కడి నుంచి వెనుతిరిగాడు. పేరు ఊరు తెలియని వ్యక్తి పట్టుపంచ కానుగ్గా పంపించడమేమిటని శంకరస్వామి తర్కించుకోలేదు. పైగా పట్టుపంచ లభించినందుకు ఆనందపడ్డాడు. మాధవుడు ఆస్తిపాస్తులన్నిటినీ వెంటబెట్టుకుని వచ్చాడని తెలియడంతో అతనిని మంచి చేసుకుని ఎలాగైనా వాటిని చేజెక్కించుకోవాలనుకున్నాడు. రాత్రి పగలు అదే ఆలోచన చేయసాగాడు. రెండు రోజులు గడిచాయి. తోటి దొంగలకు ఆశ్రితుల వేషాలు వేసి రాకుమారుని వేషంలో శంకరస్వామిని కలుసుకున్నాడు మాధవుడు. తానొస్తున్నట్టుగా మాధవుడు ముందుగా కబురు పంపాడు. దాంతో శంకరస్వామి ఆనందానికి అవధుల్లేవు. గుమ్మంలోనే అతని కోసం వేచి చూడసాగాడు. ఎప్పుడైతే వస్తున్న మాధవుణ్ణి చూశాడో అప్పుడు శంకరస్వామి ఎదురేగి అతన్ని కౌగిలించుకున్నాడు. ఇంట్లోనికి ఆహ్వానించాడు. కాసేపు ఇద్దరు ఆ కబురు ఈ కబురు మాట్లాడుకున్నారు. తరువాత వెళ్ళొస్తానని వెళ్ళిపోయాడు మాధవుడు. మరునాడు కూడా అలాగే వచ్చాడతను. శంకరస్వామిని కలుసుకున్నాడు. పట్టు పంచ కానుగ్గా అందజేశాడు. రాజదర్శనం కావాలి అడిగాడు మాధవుడు. అంత అవసరమా ప్రశ్నించాడు శంకరస్వామి. చాలా అవసరం. అలాగే రాజాస్థానంలో ఉద్యోగం కూడా కావాలి అని ప్రార్థించాడు. ఇంత ఆస్తిపాస్తులుంచుకొని రాజాస్థానంలో ఉద్యోగం దేనికి అడిగాడు శంకరస్వామి. దేనికంటే దాయాదుల నుండి నన్ను నేను కాపాడుకునేందుకు. ఫలానా రాజాస్థానంలో నేను ఉద్యోగిని అంటే దాయాదులు నా మీద దాడి చేసేందుకు భయపడతారు. నాకు ప్రాణహాని ఉండదు. అంతేకాని డబ్బు నాకు డబ్బు కోసం నాకు ఉద్యోగం అవసరం లేదు అన్నాడు మాధవుడు. పరివారం కూడా నన్ను కొంతకాలం ఉద్యోగిగా ఉండమని బలవంతం చేస్తుంది. అది కూడా ఓ కారణం అన్నాడు మళ్ళీ. డబ్బుకు బంగారానికి కొదవలేదు, కావలసినంత నా దగ్గర ఉంది అన్నాడు మాధవుడు. కావలసినంత డబ్బు బంగారం తన దగ్గర ఉన్నదని చెప్పడంతో వాటిని కాజేసేందుకు మాధవునికి రాజదర్శనం చేయిస్తానన్నాడు శంకరస్వామి. ఒట్టంటూ అతని చేతిలో చేయి వేశాడు. చెప్పినట్టుగానే రాజాన్ని రాజుని కలిసి అతని అనుమతి తీసుకున్నాడు. మరునాడు రాజును కలిశాడు మాధవుడు. రాజుకి ఎలాంటి అనుమానం రాకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నాడు. అతన్ని రాజపుత్రుడనుకొని పైగా పురోహితుని మాట కాదనలేక అడిగిన వెంటనే మాధవునికి తన ఆస్థానంలో ఉద్యోగాన్నిచ్చాడు రాజు. ఉద్యోగిగా కుదురుకొని పగలంతా రాజును సేవిస్తూ రాత్రివేళ శివుణ్ణి కలిసి శంకరస్వామిని దోచేందుకు పథకాలు పన్నసాగాడు మాధవుడు. రాజపుత్రుడు రాజాస్థానంలో ఉద్యోగి, అంతకు మించి డబ్బు బంగారాలకు కొదవలేదు. అలాంటి వాణ్ణి బయట ఉంచడం కంటే తన ఇంట ఉంచడమే మేలనుకొని మాధవుణ్ణి తన ఇంటే ఉండమని ప్రార్థించాడు శంకరస్వామి. కావలసిందదే. ఆనందంగా ఆ ఇంట ప్రవేశించాడు మాధవుడు. వెంటనే వెంట తెచ్చుకున్న బిందెను పురోహితునికి అప్పగించాడు. ఇందులో ఏముంది అడిగాడు శంకరస్వామి. మీరే చూడండి అని బిందె మీది కట్టు విప్పి తీసి చూపించాడు మాధవుడు. అందులో మెరిసిపోతూ బంగారు నగలున్నాయి. అవి ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి. వీటిని మీరే భద్రపరచాలి అని బిందెను అందజేశాడు. కాదనలేదు శంకరస్వామి. వారానికి పది రోజులకొకసారి బిందెలో నగలున్నది లేనిది మాధవుడు తీసి చూస్తూ అవి ఎంత విలువైనవో శంకరస్వామికి చెప్పసాగాడు. చాలా విలువైన నగలని గ్రహించాడు శంకరస్వామి. వాటిని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలనుకున్నాడు. తన ఉచ్చులో శంకరస్వామి చిక్కుకున్నాడని గట్టిగా నమ్మకం ఏర్పడడంతో మాధవుడు ఆ ఆహారాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ రాసాగాడు. ఆహారాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ రాసాగాడు. కొద్ది రోజులకు కావాలని చిక్కిపోయాడు. ఒకరోజు శంకరస్వామిని పిలిచి ఇలా చెప్పాడు. అజీర్తితో బాధపడుతున్నాను, తిన్నది అరగక చిక్కిపోతున్నాను. రేపో మో మాపోలా ఉన్నది నా పరిస్థితి. అయితే చనిపోయే ముందు ఓ మంచి పని చేసి చనిపోవాలన్నది నా కోరిక. అందుకు మీరేం చేస్తారంటే చెప్పు, ఏం చేయమంటావు అడిగాడు శంకరస్వామి. ఓ సద్బ్రాహ్మణుణ్ణి చూడండి, అతనికి నా ఆస్తిపాస్తులన్నీ దానం చేసి చనిపోతా. ఈ లోకంలో సుఖపడలేకపోయాను, పరలోకంలోనైనా ఈ దానంతో సుఖిస్తాను. ఎందుకు చెబుతున్నానో వినండి రాకుమారా, ఒకటి రెండు సార్లు ఆలోచించండి. మీరు చనిపోరు, ఉన్నదంతా వదులుకోవడం మంచిది కాదేమో అన్నాడు శంకరస్వామి. చనిపోతాను, దానమే ధ్యేయం అన్నాడు మాధవుడు. ప్రాణాలు పోతున్నట్టుగా కళ్ళు మూసుకున్నాడు. నిజంగానే అతను చనిపోతున్నాడు అనుకున్నాడు శంకరస్వామి. చేసేది లేక దానమిచ్చేందుకు బ్రాహ్మణులను పిలుచుకొని రాసాగాడు. అయితే వచ్చిన ఏ బ్రాహ్మణుడు మాధవుడికి నచ్చడం లేదు. ఇతను బ్రాహ్మణోత్తముడు కాడు అని తెచ్చిన అందరినీ తిప్పికొట్టసాగాడు. ఉజ్జయినిలో ఇక బ్రాహ్మణులు లేరనిపించింది. శంకరస్వామి తల పట్టుకున్నాడు. అంతలో మాధవుని ఆశ్రితుడు అతనితో ఇలా అన్నాడు. అయ్యా, బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు, ఈ నగరంలోనే ఉన్నాడు. ఎక్కడా? ఆత్రం కనబరిచాడు శంకరస్వామి. శిప్రా నదీ తీరాన తపస్సు చేస్తున్న శివుడే బ్రాహ్మణోత్తముడు. అవునవును, అతనే అసలు సిసలు బ్రాహ్మణుడు. పిలుచుకొని రండని రండతన్ని గోల చేశాడు. మాధవుడు దొరికాడనుకొని శివుడి దగ్గరకు పరుగు తీశాడు శంకరస్వామి. తన ఉచ్చులో శంకరస్వామి చిక్కుకున్నాడని గట్టి నమ్మకం ఏర్పడడంతో మాధవుడు ఆహారాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ వచ్చి కావాలనే నీరసించిపోయాడు. మరణానికి దగ్గరగా ఉన్నానని చెప్పి శంకరస్వామిని తన కోరిక తీర్చమన్నాడు. సద్బ్రాహ్మణుని వెతికి వెతికి రమ్మన్నాడు. మంచి బ్రాహ్మణుడు దొరికితే తన ఆస్తిపాస్తులన్నీ అతనికి దానం చేసి మరణిస్తానన్నాడు.
శివుడే బ్రాహ్మణోత్తముడు అని పేర్కొన్నాడు. దాంతో శివుని దగ్గరకు శంకరస్వామి పరుగు తీశాడు. చేరుకున్నాడతన్ని. ఆ వేళకి శివుడు దొంగ జపంలో నిండుగా మునిగిపోయి ఉన్నాడు. శంకరస్వామి రాకను గమనించినా గమనించినట్టే ఊరుకున్నాడు. ధ్యానంలో ఉన్న శివుణ్ణి గొప్పవాడనుకొని అతని చుట్టూ ప్రదక్షిణలు చేసి మరీ కూర్చున్నాడు. స్వామి కాసేపటికి మెల్లమెల్లగా కళ్ళు తెరిచాడు. శివుడు ఎదురుగా ఉన్న స్వామిని చూశాడు. ఎవరు నీవు అడిగాడు. తన గురించి అంతా చెప్పుకొచ్చాడు శంకరస్వామి. తరువాత ఇలా అన్నాడు. కోపం తెచ్చుకోనంటే నాదో చిన్న మనవి, చెప్పు అన్నాడు శివస్వామి. మాధవుడు అని ఓ రాజపుత్రుడు మా ఇంట్లో బస చేశాడు. దక్షిణ దేశం నుండి వచ్చాడతను. పాపం జబ్బుపడి చనిపోతానన్న భయంతో ఉన్నాడు. ఆ భయంతో తన ఆస్తిపాస్తులన్నీ సద్బ్రాహ్మణుడికి దానం చేయాలనుకుంటున్నాడు. మీరు అంగీకరిస్తే మీకే ఇద్దామనుకుంటున్నాడు. కాదనకండి. చేతులు జోడించాడు స్వామి. ఆ మాటలకు సన్నగా నవ్వుకున్నాడు శివుడు. బ్రహ్మచారిని, భిక్షాటన చేసి బతుకుతున్న వాడిని, నాకు ఆస్తిపాస్తులెందుకు? అమ్మమ్మ, మీరంతా అంత మాట అనకండి. మీరు బ్రహ్మచారే కానీ పెళ్ళంటే ఇష్టం లేని వారు కాదు కదా. అలాగే ఇప్పుడు బ్రహ్మచారి కాబట్టి భిక్షాటన చేసి బతుకుతున్నారు. రేపు పెళ్లి చేసుకుంటే ఆస్తిపాస్తులు మీకు కావాలి, తప్పదు. పెళ్లి చేసుకుని కాపురం చేస్తూ కూడా ధర్మార్థ కామ మోక్షాలను సాధించవచ్చు. ఏమంటారు? ప్రశ్నించాడు శంకరస్వామి. సరేనంటాను, కానీ నాకు పిల్లనిచ్చేదెవరు? అడిగాడు శివుడు. ఆ ప్రశ్నకు జవాబిచ్చే ముందు స్వామి చాలా లెక్కలు కట్టాడు. ఫలితాన్ని ఊహించాడు. శివుడికి మాధవుడు దానం చేసే ఆస్తిపాస్తులన్నీ తాను అనుభవించేందుకు తాను ఊహించిన లెక్కలే సరైనవని నిర్ధారణకు వచ్చి ఇలా అన్నాడు. నాకో నాకో కూతురుంది. పేరు వినయస్వామిని. అందంగా ఉంటుంది. నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకో. హాయిగా ఇద్దరు నాకు దగ్గరే ఉండండి. మాధవుడిచ్చిన ఆస్తిపాస్తులంటావా, అవి నా దగ్గరే ఉంటాయి. తన రొట్టె విరిగి నేతిలో పడిందనుకున్నాడు శివుడు. అందాల రాశి వినయస్వామి తన భార్య కావడం కంటే అదృష్టం లేదనుకున్నాడు. మీరింతగా చెబుతున్నారు కాబట్టి సరే అంటున్నాను. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. అయితే నాదో షరత్తు. ఈ ఆస్తిపాస్తులు ఇవేవి నా ఒంటికి సరిపడవు. వాటి సంగతి మీరే చూసుకోవాలి. మహా ఆనందంగా అన్నాడు శంకరస్వామి. మహా ఆనందంగా అన్నాడు శంకరస్వామి. శివుణ్ణి తోడుకొని ఇంటికి చేరుకున్నాడు. మాధవుడు సంగతంతా చెప్పాడు. మాధవుడికి సంగతంతా చెప్పాడు. ఆనందించాడు మాధవుడు. అనుకున్నట్టుగానే అంతా జరుగుతుందని సంతోషపడ్డాడు. అల్లారు ముద్దుగా పెంచిన కూతుర్ని చేజేతులా శివుడికిచ్చి పెళ్లి చేశాడు శంకరస్వామి. పదహారు రోజుల పండుగ ముగిసింది. ఆ మరునాడు పెళ్ళైన పదిహేడవ నాడు మాధవుడి ఆస్తిపాస్తుల్ని దానంగా స్వీకరించేందుకు శివుడు సిద్ధమయ్యాడు. మాధవుడు శాస్త్రోక్తంగా దొంగ నగలున్న బిందెను శివుడికి దానం చేశాడు. అల్లుడు శివుడు బిందెను దానంగా స్వీకరిస్తుంటే శంకరస్వామి ఉబ్బి తబ్బిబ్బు అయిపోయాడు. బిందెను మామగారికి అందజేశాడు శివుడు. ముందు నేను మీకు చెప్పినట్టుగానే ఈ ఆస్తిపాస్తులేవి నాకు పడవు, వీటి సంగతి మీరే చూసుకోండి అన్నాడు. సంతోషం. బిందెను అందుకున్నాడు శంకరస్వామి. దానిని ఎవరు చూడకుండా ఓ రాత్రివేళ భోషాణంలో ఉంచి నేలలో దాచిపెట్టాడు. కొద్ది రోజులు గడిచాయి. మాధవుడు క్రమక్రమంగా ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటూ కుదుటపడసాగాడు. దానమిచ్చిన ఫలితమే ఇదంతా అని స్వామిని నమ్మించాడు. శివునితో స్నేహం చేయసాగాడు. అల్లుడు మాధవుడు ఆత్మీయంగా మెలగడం నేత్రపర్వం అయింది స్వామికి. ఒకనాడు మామగారిని కలిశాడు శివుడు. ఇలా అన్నాడు: ఇల్లరికం వచ్చినట్టుగా మీ ఇంట ఉండడం నాకిష్టం లేదు. పది మంది పది రకాలుగా అనుకుంటున్నారు. అందుకని నేను వేరే ఉందామనుకుంటున్నాను. ఉండండి, దానికేం అభ్యంతరం అన్నాడు శంకరస్వామి. ఉండాలంటే డబ్బు కావాలి. కాబట్టి మీరేం చేస్తారంటే నేను దానంగా స్వీకరించిన నగలకు వెలకట్టి నాకు డబ్బు చెల్లించండి. ఇంత కావాలని నేను మిమ్మల్ని బలవంతం చేయడం లేదు. మీకు తోచిందే నాకు చెల్లించండి. ఒకవేళ ఆ నగలు మంచివి కావు అనుకుంటే దానంగా నాకు కొంత డబ్బు ఇవ్వండి. దానిని పెట్టుకొని నేను మీ అమ్మాయి బతుకుతాం అన్నాడు శివుడు. తప్పకుండా అని నగలకు వెలకట్టి తన యావదాస్తిని శివుడికి రాసిచ్చాడు స్వామి. నగలను తనకు అల్లుడు అమ్మినట్టుగా విక్రయపత్రాన్ని అతని దగ్గర నుంచి తీసుకున్నాడు. అలాగే తాను క్రయపత్రాన్ని అతనికి రాసిచ్చాడు. మామ దగ్గర నుంచి విడిపోయిన శివుడు మాధవుడికి మరింత దగ్గరయ్యాడు. ఇద్దరు శంకరస్వామిని ఆస్తిని అనుభవించసాగారు. విందు వినో వినోదాల్లో క్షణం తీరిక లేకుండా గడపసాగారు. ఒకనాడు డబ్బు అవసరమై బిందెలోని నగలలో ఒక నగను అమ్మజూపాడు శంకరస్వామి. నగల వర్తకుడు నగను కింద మీద చూసి ఇలా అన్నాడు: ఇది బంగారం కాదు, ఇత్తడి. అలాగే వీటికి అద్దినవి మణులు కావు, గాజు పూసలు. అయితే ఇది ఒక రకంగా చేసి అచ్చు బంగారు నగగా భ్రమింపచేసిన తయారీదారు మాత్రం గొప్పవాడు. శంకరస్వామి గుండెల్లో రాయిపడింది. నగలన్నీ ఇంతే కాదు కదా కాదు కదా అనిపించింది. ఎందుకైనా మంచిదని బిందెలోని నగలన్నీ తెచ్చి వర్తకుడికి ఇచ్చి చూసి చెప్పమన్నాడు. అన్నీ ఇత్తడి నగలే, అనుమానం లేదు అన్నాడు వర్తకుడు. దాంతో పరుగు పరుగున శివుణ్ణి చేరుకున్నాడు స్వామి. నీ నగలు నువ్వు తీసుకో, నా డబ్బు నాకు ఇచ్చేయి అడిగాడు. డబ్బా అదెక్కడుంది, ఎప్పుడో ఖర్చయిపోయింది అన్నాడు శివుడు. ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగింది. కొట్టుకునే స్థాయికి వచ్చారిద్దరు. ఆఖరికి రాజును ఆశ్రయించారు. నాకు ఈ దొంగ నగలు అంటగట్టిన నా అల్లుడు నా డబ్బంతా దోచుకున్నాడు చెప్పాడు శంకరస్వామి. గుండెలు బాదుకుని ఏడవసాగాడు. ప్రభు, నాకీ గొడవలేవి తెలియవు. తపస్సు చేసుకుంటున్న నన్ను చేరదీసి పిల్లనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు ఈయన. దానంగా నగల్ని స్వీకరించమన్నాడు. స్వీకరించాను. అయితే ఆనాడే చెప్పాను, ఆస్తిపాస్తులు నేను పట్టించుకోనని, తాను జాగ్రత్త చేస్తానన్నాడు. చేశాడు. తరువాత ఇతనే వెలకట్టి డబ్బు చెల్లించాడు. క్రయ విక్రయ పత్రాలు కూడా ఉన్నాయి అన్నాడు శివుడు. మాధవుడు అప్పుడు ఆస్థానంలోనే ఉన్నాడు. రాజుగారి సమీపంగా కూర్చొని అంతా వింటున్నాడు. అసలిదంతా ఇదిగో ఈయన వల్ల వచ్చింది అన్నాడు స్వామి. మాధవుణ్ణి బరిలోకి లాగాడు. ఇందులో నా తప్పేం ఉంది స్వామి? పెద్దవారై ఉండి మీరిలా మాట్లాడడం భావ్యమా? నేను మీ దగ్గర నుంచి కానీ మిత్రుడు శివుడు దగ్గర నుంచి కానీ ఏమీ ఆశించలేదు. పైగా నా దగ్గరున్నదే మీకిచ్చాను. తాతల నాటి నగలు తెచ్చి దానం చేశాను. అవి మంచి నగలా కాదా అన్నది పక్కన పెడితే ఏ పాపం తెలియకుండా నేను దానం ఇచ్చిన కారణంగానే నేను మృత్యుముఖం నుండి బయటపడగలిగాను. నాకది చాలు అన్నాడు. మాధవుడు మాట్లాడుతున్నప్పుడు అతనే మాత్రము తొణకలేదు, బెణకలేదు. శంకరస్వామి సంగటానికి రాజాస్థానంలోని వారంతా నవ్వుకోసాగారు. ఇందులో శివుని తప్పుగాని మాధవుని తప్పుగాని లేదుగాక లేదు అన్నారు. డబ్బంతా పోగొట్టుకొని శంకరస్వామి ఇంటికి చేరుకున్నాడు. అతి లోభం అసలుకే చేటు తెచ్చిందనుకున్నారు. శివమాధవులిద్దరూ కులాసాగా దిలాసాగా కాలం గడపసాగారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.